Welcome to Mega nine T V. Bapatla జిల్లా చీరాల మున్సిపల్ కౌన్సిల్ సమావేశం రసాభాసగా మారింది. అజెండాలో ఇరవై తొమ్మిదవ వార్డులో డ్రైనేజీ నిర్మాణ అంశం పొందుపరచడంపై వైసీపీ టీడీపీ కౌన్సిలర్ల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. పది అడుగుల రోడ్డు వేయమంటే పదమూడు అడుగులు వేసి ఇప్పుడక్కడ డ్రైనేజీకి స్థలం లేకుండానే డ్రైనేజ్ నిర్మాణం కోసం అజెండాలో ఎలా పొందుపరిచారని వైసీపీ కౌన్సిలర్ అనిల్ ప్రశ్నించారు. తనతో సంప్రదించకుండా తన వార్డులో నిర్మాణాలు చేపట్టడంపై వైసీపీ కౌన్సిలర్ అనిల్ ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో కౌన్సిల్ సమావేశం రసాభాసగా మారింది.
ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నుంచి గొడవ అవుతున్న దాంట్లో లాస్ట్ టైమే నేను పది అడుగులు రోడ్డు ట్రైన్ పెడితే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ద్వారా రోడ్డు మాత్రం వేస్తామని మొదట రోడ్డు వేశారు. ఈ రోజు అదే ప్రాంతంలో డ్రైనేజ్ కావాలని పెడితే పదమూడు అడుగులు రోడ్డు వేసేసాము. ఆరు అంగుళాల్లో ఏ డ్రైనేజ్ వేయాలని లక్షణాలు ఎస్టిమేషన్ వేశారు. రోడ్డు వేసామంటే అంశం తీసేస్తున్నాం ఏదైనా అని చెప్పకుండా సరిచేస్తున్నాం మీ పేరు చెప్తాం ప్రజలు చేస్తామండి.
ఆయన అర్జీ అడగవయా, నువ్వు లేదు.
అర్జీ ఇవ్వలేదు, మేమే పెట్టాము, మా డెబ్బై వేలు అని చెప్తున్నాడు కమిషనర్ గారు. ఈ గారు.
రాసి దాని పేపర్ మీద నా తప్ప.
మరి పదమూడు అడుగులు రోడ్డు ఉన్నప్పుడు ఆరు అంగుళాల్లో డ్రైన్ కట్టలేం కాబట్టి మరి మీరు కూడా టెక్నికల్గా ఆలోచించి అంశాన్ని పెట్టాలి. ఇరవై తొమ్మిదో వార్డు కౌన్సిలర్ గారు ఆ వార్డులో అతనికి డిస్టర్బెన్స్ వచ్చింది కాబట్టి ఏమంటున్నాడు, ఆర్గ్యుమెంట్ తర్వాత లాస్ట్లో ఈ అంశాన్ని ఓకే చేయండి, మాకు అభ్యంతరం లేదు, ఎవరైనా కోర్టుకి వెళ్ళినా చేసినా అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్గా మీరే కాబట్టి ఎజెండాలో పెట్టింది, మీరు బాధ్యత తీసుకోమంటున్నారు, ఓకే చేద్దాం. ఎంబుక్లో కూడా ఈ అంశం మీద ఏదొచ్చినా కోర్టు వివాదం కమిషనర్ గారి బాధ్యత రాసిన సంతకం పెడతాం.
ఒక రోడ్డుని వెడల్పు చేస్తారు. ఎందుకు భవిష్యత్తులో జనాభా దృష్ట్యా, ట్రాఫిక్ దృష్ట్యా ఇవి ప్రాబ్లం ఉంటుందని దృష్టి పెట్టుకుంటారు. ప్లస్.
మీరు మీరు.